Praise the Lord. Hope you're all are doing well. నేను ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్దాము అని చెప్పి అనుకుంటున్నాను. ఏంటంటే మనలో చాలామంది దేవా నా లైఫ్లో అద్భుతం చేయ్యా అని చెప్పి ఎప్పటి నుంచో మనం దేవునికి ప్రార్థన చేస్తూ ఉండొచ్చు. లేకపోతే మనం ఒక అనారోగ్య కొరకు దేవా నన్ను స్వస్థపరిచేయ అని చెప్పి మనం అడుగుతూ ఉండొచ్చు. కానీ మనం ఎంతకాలం నుంచి ప్రార్థన చేస్తున్నా మనము మన జీవితంలో ఆ మిరాకిల్స్ మనం చూడలేకపోతున్నామేమో, లేకపోతే ఆ స్వస్థత మన జీవితంలో జరగట్లేదేమో అనుకున్నారా ఎప్పుడైనా? ఎందుకు నా జీవితంలో జరగట్లేదు, నేను ఎంతకాలం నుంచి ప్రార్థన చేస్తున్నాను అన్న సందేహం మీకు వచ్చిందా? అలాంటి టైంలో ఏమనిపిస్తుంది అంటే ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తున్నా, అసలు దేవుడు ఉన్నాడా అన్నంత వరకు కూడా మన డౌట్స్ అక్కడ దాకా వస్తాయి, అవునా కదా? ఎందుకంటే నేను ప్రార్థన చేస్తున్నా, బైబిల్ చదువుతున్నా, చర్చికి వెళ్తున్నా, బట్ నో యూజ్, ఏంటి ఏం జరగట్లేదు అని చెప్పి అనుకుంటాం. కానీ మనం ఇంకొంచెం క్లోజ్లో కనుక చూసుకుంటే లోతుగా ఇతరుల టెస్టిమనీస్ విన్నప్పుడు సేమ్ మనం ఏ ప్రాబ్లంతో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనకు అస్వస్థత, అనారోగ్యం ఉందండి, మనం ఎలా అయితే బాధపడుతున్నాం వాళ్ళకు కూడా సేమ్ అదే జబ్బు ఉంటుంది. కానీ వాళ్ళు చెప్తారు దేవుడు మాకు స్వస్థపరిచాడు అని చెప్పి సాక్ష్యం చెప్పినప్పుడు మనం అనుకుంటాం, మరి వాళ్ళకి చేసిన దేవుడు నాకెందుకు చేయట్లేదు, వాళ్ళకి సహాయం చేసిన దేవుడు నాకెందుకు నా జీవితంలో ఫైనాన్షియల్గా హెల్ప్ చేయట్లేదు, లేకపోతే అనారోగ్య సమస్య తీర్చట్లేదు, లేకపోతే ఈ అద్భుతం చేయట్లేదు, అది చేయట్లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటాం. కానీ మనం లోతుగా కనుక ఒకసారి ఆలోచించినట్లయితే వాళ్ళ జీవితం మనం చూసుకుంటే వాళ్ళకి మనకి లేనిది ఒకటి మనకి తేడా కనిపిస్తుంది. సరే వాళ్ళని పక్కన పెట్టండి, మనం బైబిల్లోనే కనుక చూసుకుంటే ప్రతి అద్భుతం వెనకాల, ప్రతి స్వస్థత వెనకాల, ప్రతి ఒక గొప్ప కార్యం జరిగిందంటే దాని వెనకాల ఖచ్చితంగా ఒకటి ఉంటుంది. ఏంటంటే ఫెయిత్. విశ్వాసం లేకుండా ఏది కూడా జరగదు, అవునా కదా? మనము రక్షణ పొందాలి, పరలోకం వెళ్ళాలన్నా కూడా దేవుణ్ణి నిజదేవుడు అని నమ్మి, ఆయన్ని నిజమే దేవుడు అని నమ్మి మనం బాప్తిస్మం తీసుకుంటేనే, నమ్మి రక్షణ బాప్తిస్మం తీసుకుంటే రక్షించబడతాం, పరలోకం వెళ్తాం, అవునా కదా? ఎందుకు ఫెయిత్ లేకుండా మనం రక్షణ పొందలేం అంటే ప్రతి దానికి కూడా ఫెయిత్ని మనం లింక్ చేసుకొని చూడాలి. ఈ రోజులో మనము ఏమనుకుంటాం, అందరికంటే బాగా డెవలప్ అవ్వాలి, డబ్బు సంపాదించాలి, అది చేయాలి, ఇది చేయాలి, నేను వాళ్ళకంటే గొప్పగా ఉండాలి అని చెప్పి అనుకుంటాం. కానీ మనం మర్చిపోతుంది ఏంటంటే ఫెయిత్ని డెవలప్ చేసుకోలేకపోతున్నాం. మనము ఈ జనరేషన్కి వచ్చేటప్పటికి ఈ కాలంలో ఇంకా మనం దేవుడి మీద డిపెండ్ అవ్వకుండా మనుషుల మీద డిపెండ్ అయిపోతున్నాం. ఏదన్నా ఒక చిన్న ప్రాబ్లం రాగానే ఓకే నా హస్బెండా, లేకపోతే నా వైఫా, మా మమ్మీ, మా డాడీ, మా ఫ్రెండ్సా అని చెప్పి, మా చుట్టాలా అని చెప్పి వాళ్ళని, ఓ నాకు ఎవరు హెల్ప్ చేస్తారు అని చెప్పి, ఓకే మన లైఫ్ పార్ట్నర్స్ని, పేరెంట్స్ని అడగటం తప్ప నేను చెప్పట్లేదు. కానీ మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు మనం అడగాల్సింది ఫస్ట్ మనుషుల్ని కాదు, దేవుడికి చెప్పాలి ఫస్ట్. దేవా నాకు ఈ కొరత ఉంది, దేవా నాకు ఈ బలహీనత ఉంది, నాకు సహాయం చేయి అని చెప్పి మనం మొదట డిపెండ్ అవ్వాల్సింది దేవుడి మీద. ఇప్పుడు మనం ఎవరిని అడుగుతామండి? ఇప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మనకి ఇస్తారు అని చెప్పి మనకి ఏదైనా ఒక హోప్ ఉంటేనే కదా, నమ్మకం ఉంటేనే కదా నాకు హెల్ప్ చేస్తారు, నాకు సాయం చేస్తారేమో అన్న నమ్మకం, హోప్ ఉంటేనే మనం వాళ్ళని అడుగుతాం. అట్ the same time మనం దేవుడి మీద కనుక నమ్మకం ఉంచగలిగితే మనం వండర్స్ చూస్తాం, మన లైఫ్ కూడా చాలా బాగుంటుంది.
నేను ఇంకొక మాట చదువుతాను. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 6-8 వచనాలు కనుక మనం చూస్తే అక్కడే మనకి స్పష్టంగా చెప్తాడు ఏంటంటే, సందేహపడేవాడు ఏది కూడా అసలు దేవుడి దగ్గర నుంచి పొందుకోలేరు. ఒకసారి చదువుదాము. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనేమైనను దొరుకునని తలంచుకొనరాదు. తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు. అంటే ఏంటి, మనం దేవుడి దగ్గర ఇప్పుడు ప్రార్థన చేస్తాం, మళ్ళీ నెక్స్ట్ మినిట్ ఏం ఆలోచిస్తాం, అది జరుగుతుందా లేదా, నేను ఇంతసేపు ప్రార్థన చేసా జరుగుతుందా, దేవుడు నాకు సహాయం చేస్తాడా, ఓ ఇంత పెద్ద సమస్య కదా, పోనీ నేను ఇంకెవరిని హెల్ప్ అడగనా అని చెప్పి ఆలోచించుకుంటా ఉంటాం. అంటే ఇప్పుడు మనం నిజంగా మనం ఆల్రెడీ దేవుడికి ఇచ్చేసాము, ఒక ఆయన చేస్తా అన్నాడు, చేస్తా అని చెప్పినా కూడా మనం వేరే ప్లాన్స్ వెతుక్కుంటున్నామంటే ఏంటి, మనం కంప్లీట్గా 100% దేవుణ్ణి నమ్మట్లేదు అని చెప్పి ఆయన మీద 100% మనం విశ్వాసం ఉంచితే నెక్స్ట్ ఇంకొక బ్యాకప్ ఆప్షన్ పెట్టుకోం, బ్యాకప్ ప్లాన్ పెట్టుకోం. నిజంగా దేవుడి మీద మనకు ఆ విశ్వాసం ఉంటే, మనము యంగ్ జనరేషన్లో ఉన్నాం, యవ్వనస్తులము కూడా మనము విశ్వాసం పెట్టుకోవాల్సింది మన దేవుడి మీద, ఏదో ఎవరెవరో మీద కాదు, బాయ్ ఫ్రెండ్స్ మీద కాదు, గర్ల్ ఫ్రెండ్స్ మీద కాదు, లేకపోతే పేరెంట్స్ మీద కాదు, ఫ్రెండ్స్ మీద కాదు. మనం ఫస్ట్ విశ్వాసం పెట్టుకోవాల్సిన దేవుడి మీద, ఆ తర్వాత మనం డిపెండ్ అవ్వాల్సిన పేరెంట్స్ మీదే. నెక్స్ట్ ఇంకొక ఆప్షన్లోకి మనం వెళ్ళకూడదు. ఇంకా ఎవరైనా ఉన్నారా అంటే మన సిబ్లింగ్స్, ఇంకా తర్వాత ఎవరైనా ఉన్నారంటే ఫ్రెండ్స్, అంతే. ఇంతంతకు మించి నో. మనము ఏదన్నా ఒకటి మన లైఫ్లో మనం స్పిరిచువల్గా బాగా లీడ్ చేయలేకపోతున్నాం, మనం ఎదగలేకపోతున్నాం, మనం ఇంకా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టు ఉంటున్నాం అంటే మన ఫెయిత్ డెవలప్ అవ్వలేదని చెప్పి. అంటే ఇప్పుడు మనం అనుకోవచ్చు ఫెయిత్ డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలని, నో నథింగ్. ప్రార్థన, బైబిల్ చదవడం అంతే. మనందరికి తెలుసు ప్రార్థన చేయాలి, బైబిల్ చదవాలి, వర్షిప్ చేయాలి, ఈ మూడు మనకి అందరికీ తెలుసు. ఎంతోమంది గొప్ప గొప్ప దైవజనులు వాగ్దానాలు వాక్యాలు వింటున్నాం, సండే చర్చ్కి వెళ్తున్నాం, అయినా కూడా మనలో మార్పు లేదంటే మనం దేవునికి ఆయనకి అసలు మనము రెస్పెక్టే ఇవ్వట్లేదని అర్థం ఇంకా, అంతే కదా. కొంతమందికి అన్నీ తెలుసు, ప్రార్థన చేయాలని తెలుసు, బైబిల్ చదవాలని తెలుసు, కానీ చేయరు. ఎందుకు? Because దేవుడికి రెస్పెక్ట్ ఇవ్వట్లే. నిజంగా ఆయనకి మనకి రెస్పెక్ట్ ఇస్తే, నిజంగా ఆయనకి మనం భయపడితే చేయకుండా ఉంటామా? ఉంటాం కదా. అంటే మనం దేవుడికి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోవాలి. ఇంకొకటి అన్నిటికంటే ముఖ్యమైనది ఆయనకి మనం విశ్వాసం, ఆయన యందు మనం విశ్వాసం ఉంచాలి. బైబిల్లో ఒక మాట ఉంటుంది కదా, నమ్ముట నీ వలనైతే నమ్ము వానికి సమస్తము సాధ్యమే అని చెప్పి. మనము ఆయన్ని నమ్మటం మనం నేర్చుకోవాలి. ఇక్కడ మనం ఈజీగా మనకి యాకోబు రాసిన పత్రికలో చెప్తాడు, మనం సందేహ గనక పడితే we can't do anything. దేవుడికి ఎన్ని గంటలు ప్రార్థన చేస్తాం, మనలో సందేహం ఉంటే మనం ఏది కూడా పొందలేం, ఆ కార్యం మన జీవితంలో జరగదు. కాబట్టి మనం సందేహించే వారంగా మనం ఉండకుండా దేవుని యందు విశ్వసించే వారంగా మనం అందరం ఉందుము గాక. ఆమేన్. God bless you.